సోనియా నాబిల్తో మాట్లాడుతూ ఉంటుంది. ఈరోజు నేను నీతో క్లోజ్గా లేను అంటే దాని అర్థం వాళ్ళని దూరం పెట్టేయాలని ఏమి కాదు కదా. ఈరోజు కాలేకపోతే ఇంకొక రోజు అవుతామేమో, వారిద్దరి మధ్యన ఒక సిచ్యువేషన్ ఏర్పడుతుందేమో కదా. అలా అని ఇప్పటి నుండే వాళ్ళు మనకి కాంటాక్ట్ టచ్లో లేరు కదా అని వాళ్ళని దూరం పెట్టేస్తే ఇంకా హౌస్లో ఎలా వెళ్తాం అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు వారైతే. మరోవైపు విష్ణుప్రియ అయితే చెప్తూ ఉంటుంది, నాకు ఎవరిపైనైనా కోపం వస్తే కోపమే, ప్రేమ వస్తే ప్రేమే, మొత్తం ఒకేసారి చూపిస్తా అంటే నైనిక ఆ మాటకి అవును నీకు ఏదైనా అతే కదా అని అంటుంది. అవును అతిగానే నేను చూపిస్తాను అంటూ విష్ణుప్రియ చెప్తుంది. మరోవైపు మణికంఠ అయితే నిఖిల్కి బాగా గైడెన్స్ అయితే ఇస్తూ ఉన్నాడు. ఎవరిని నమ్మద్దు, ఎవరితోనే ఎక్కువ క్లోజ్ అవ్వద్దు, నీ ఫ్రెండ్స్తో మాత్రమే ఉండు, ఓన్లీ నీ ఫ్రెండ్ సర్కిల్ మాత్రమే క్యారీ చెయ్యి అంటూ. ఇక మణికంఠ బయటికి వస్తే ఇక అంతలోనే యశ్విని కూడా వస్తుంది. అలా వీరిద్దరి మధ్యన మాటలు మొదలవుతాయి. ఇక యశ్విని చెప్తూ ఉంటుంది, మణికంఠ నువ్వు ఎలా చిల్ అవుతావు అంటే ఇప్పుడు ఒక కాఫీ తాగి చిల్ అవుతాను అని చెప్తుంది. అరే కాఫీతోనే చిల్ అయిపోతావా అంటూ యశ్విని అంటూ ఉంటుంది. అవును అనిన తర్వాత ఇంకా మణికంఠ ఓవర్ థింకింగ్ చేస్తూ ఉంటాడు. బయట విషయాలు, హౌస్లో విషయాలు, హౌస్ కంటెస్టెంట్స్ కోసం మాట్లాడుతూ నువ్వు చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నావు, అసలు కంటెస్టెంట్స్ కోసం ఎందుకు అంతలా ఫీల్ అవుతున్నావు, వాళ్ళు ఓన్లీ నీకు పోటీ ఇవ్వడానికి మాత్రమే వచ్చారు. ఇక్కడ ఎవరిదైనా మాట జరుగుతుంది అంటే అది బిగ్ బాస్ది మాత్రమే, నీకు ఎవరైనా గెలిపించే అవకాశం ఉంది అంటే అది బిగ్ బాస్ మాత్రమే. కాబట్టి ఇక్కడ బిగ్ బాస్ కోసం మాత్రమే ఎక్కువగా ఆలోచించు, కంటెస్టెంట్స్ కోసం కాదు అంటూ యశ్విని ఎంతో చక్కగా మణికంఠకి సజెషన్స్ ఇస్తూ కనిపిస్తుంది.